స్కూల్స్, కాలేజీల్లో విద్యార్థులకు పరీక్షలు నిర్వహించడం ఒక ఎత్తు అయితే, పరీక్షల అనంతరం ఎగ్జాం పేపర్లు దిద్దడం మరో ఎత్తు. ఎగ్జామ్ రాయడం విద్యార్థులకు పరీక్ష అయితే, ఆ పేపర్లు దిద్దడం టీచర్లకు అంతకు మించిన పరీక్ష అని చెప్పాలి. ఇప్పుడు పరీక్ష నుంచి ఉపాధ్యాయులకు పెద్ద రిలీఫ్ దొరికింది. కారణం కృత్రిమ మేధ. దాదాపు అన్ని రంగాల్లో అడుగుపెట్టిన ఈ ఏఐ ఇప్పటి వరకు విద్యార్థులకు పాఠాలు మాత్రమే చెప్పింది. కానీ ఇప్పుడు ఎగ్జాం పేపర్లను కూడా దిద్దుతుంది. దేశంలోనే మొట్టమొదటిసారిగా హైదరాబాద్ శివరాంపల్లిలోని ఓ హై స్కూల్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఏఐ టెక్నాలజీతో ఎగ్జాం పేపర్లను దిద్దుతున్నారు. పాఠశాలల్లో విద్యార్థులు రాసే పరీక్షా పత్రాలను ఇక మీదట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో దిద్దే సాఫ్ట్వేర్ ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చింది. పాఠశాలల్లో పరీక్ష పేపర్లు దిద్దాలంటే ఉపాధ్యాయులకు తలనొప్పిగా ఉండేది. ఎక్కువ సమయం పరీక్షా పేపర్లను దిద్దడానికే కేటాయించాల్సి వస్తుంది. నెల పరీక్షలు మొదలుకొని క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, వార్షిక పరీక్షలకు విద్యార్థులు రాసిన పేపర్లు దిద్దాలంటే ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడేవారు. ప్రస్తుతం మార్కెట్లోకి www.grademeai.com అందుబాటులోకి వచ్చింది. దీని ద్వారా తరగతిలో ఉండే 50 మంది విద్యార్థుల పరీక్ష పత్రాలను 2 నుంచి 5 నిమిషాల లోపు దిద్దే మార్కులు ఇచ్చే విధంగా గ్రేడ్మీ ఏఐ సాఫ్ట్వేర్ పనిచేస్తుంది. పరీక్ష పత్రాలను దిద్ది మార్కులు వేయడమే కాకుండా ఆన్సర్ షీట్లోని తప్పులు, వాటిని ఎలా సరిదిద్దుకోవాలో కూడా ఈ సాఫ్ట్వేర్ సూచిస్తుంది. దీని ద్వారా ఉపాధ్యాయులకు విద్యార్థుల పరీక్ష పత్రాలను దిద్దడం ఈజీగా మారింది. విద్యార్థులకు ఇచ్చిన పరీక్ష పత్రాన్ని ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. తర్వాత విద్యార్థులు రాసిన జవాబు పత్రాన్ని ఫోటో తీసి అప్లోడ్ చేస్తే 1 నుంచి 2 నిమిషాల్లోపు జవాబు పత్రాన్ని కరెక్షన్ చేసి మార్కులు ఇస్తుంది. ఈ విధానం చాలా బాగుందని హై స్కూల్ యాజమాన్యం అంటుంది. అమెరికాకు చెందిన ఉదయ్ మెహతా సారథ్యంలో అర్వాంచ్ అనే కంపెనీ పేరుతో గ్రేడ్ మీ ఏఐ సాఫ్ట్వేర్ అభివృద్ధి చేశారు. ఆ సాఫ్ట్వేర్ ద్వారా పరీక్షా పత్రాలను చాలా సులభంగా, తక్కువ సమయంలో, తక్కువ ఖర్చుతో దిద్దించవచ్చన్నారు. అలాగే ప్రపంచ దేశాల్లో ఈ విధానం అందుబాటులో ఉంది. ఇండియాలో కూడా గ్రేడ్ మీ ఏఐను విస్తరిస్తున్నారు.
సో టీచర్ ఇలా ట్యాబ్ కానివ్వండి లేదా ఫోన్ కానివ్వండి ఏదైనా వాడుకోవచ్చు మన దగ్గర ఉన్న దాని సిస్టమ్తో. నేను ప్రజెంట్గా ట్యాబ్ తీసుకుంటున్నాను. మనకి ఇట్లా స్టూడెంట్ డీటెయిల్స్ కనిపిస్తుంటాయి. ఈ స్టూడెంట్ డీటెయిల్స్లో నేను ఒక పర్టికులర్ స్టూడెంట్ సెలెక్ట్ చేసేసుకొని అలా క్యాప్చర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకుంటే మనకి ఇలా కెమెరా బటన్ ఆప్షన్ ఓపెన్ అయిపోతుంది. కెమెరా బటన్ ఆప్షన్ అయిపోగానే జస్ట్ స్టూడెంట్ రాసిన ఆన్సర్ షీట్ని క్లిక్ చేయడం, నెక్స్ట్ పేపర్కి వెళ్ళి ఏదైతే ఎగ్జామ్ రాసారో దాన్ని నెక్స్ట్ పేపర్ దగ్గర చేసి వెళ్ళి జస్ట్ దాన్ని క్లిక్ చేయడం. సో రాసిన షీట్ని మనము ఫోటో తీసేసుకున్నాం. ఇప్పుడు సింపుల్గా చేయాల్సింది ఏం లేదు, మనకి ఇక్కడ అప్లోడ్ అన్న ఆప్షన్ ఒకటి వచ్చేస్తుంది. జస్ట్ కంటిన్యూ కొట్టేసి అప్లోడ్ చేయడమే, డన్. ఇంతే సింపుల్ ప్రొసీజర్. టీచర్ చేయాల్సిన పని ఇది ఒక్కటే. ఆఫ్టర్ అప్లోడింగ్ నెక్స్ట్ పార్ట్ ఏంటంటే స్టూడెంట్ ఎవరెవరైతే ఏ ఎగ్జామినేషన్ అయితే మనం ఫొటోస్ తీసుకొని మనం అప్లోడ్ చేసామో అందరు స్టూడెంట్ డీటెయిల్స్ ఇలా వచ్చేస్తాయి. స్టూడెంట్ డీటెయిల్స్ వచ్చిన నెక్స్ట్ మూమెంట్ చేసేది ఏం లేదు, మనము అప్లోడ్ చేసిన పేపర్ని అది సింగిల్ హ్యాండెడ్లీ మనకి గ్రేడింగ్ చేసి మనకు ఆటోమేటిక్గా మనకి ముందులో ప్రొవైడ్ చేసేస్తుంది. గ్రేడింగ్ అయిపోయిన నెక్స్ట్ మూమెంట్ వాళ్ళకి ఎక్కడ స్కోర్ వచ్చింది, ఏ ఆన్సర్లు ఎక్కడెక్కడ మార్క్స్ తక్కువ వచ్చినాయి, ఏ ఆన్సర్లు ఎక్కడెక్కడ స్కోర్ ఎక్కువ వచ్చిందని ఇండివిజువల్గా మనకి ఇక్కడ తెలిసిపోతుంది. సో ఇది మనకున్న లెఫ్ట్ సైడ్ ఉంది క్వశ్చన్, ఇది స్టూడెంట్ రాసిన ఆన్సర్, ఏదైతే షీట్లో ఏదైతే ఆన్సర్ రాస్తారో ఆ ఆన్సర్, దానికి ఇచ్చిన స్కోరింగ్. ఆ స్కోర్ కూడా ఎందుకు ఇచ్చానని చెప్పి it will get directly get into your feedback report. ఇలా ఇండివిజువల్గా పాయింట్ వైజ్గా మనకి ఫీడ్బ్యాక్ వస్తుంది. సో ఇలా ఎవ్రీ ఆన్సర్కి అది ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తుంది. దీనివల్ల ప్రయోగం ఏంటంటే ఈ తీసిన ఆన్సర్ షీట్ ఏదైతే మనము ఫీడ్బ్యాక్ రిపోర్ట్ జనరేట్ చేసామో ఏఐ ద్వారా, దీన్ని మనం త్రూ వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఇంకొక గ్రేడ్ మీ అప్లికేషన్ ఉంటుంది దాని ద్వారా కానీ పిల్లలకి మేము స్కూల్ నుంచి మేము సెండ్ చేస్తాం. సెండ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు పిల్లలు ఇంట్లో చెక్ చేసేసుకొని నేను ఎక్కడ పర్టికులర్ ఎక్కడ మిస్టేక్ చేశానని వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతున్నారు. మనకి ఇదే పర్ఫార్మెన్స్ రిపోర్ట్. ఈ పర్ఫార్మెన్స్ రిపోర్ట్ స్పెషాలిటీ ఏంటంటే స్టూడెంట్ ఈ పర్టికులర్ టోటల్ ఎగ్జామినేషన్స్లో ఎక్కడెక్కడ మిస్టేక్ చేశారు, ఎక్కడ తను బాగా ఇంప్రూవ్ అవ్వాల్సి వస్తుంది, దాన్ని ఎలా ఇంప్రూవ్ చేయాలని కూడా ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్ వైజ్గా క్వశ్చనరీ వైజ్గా మేము ఇక్కడ ఇచ్చేస్తాం. మన దగ్గర ల్యాకింగ్ అయ్యే సిస్టమ్ ఇదే. టీచర్స్ అనేది ప్రతి పాయింట్ కానివ్వండి, ప్రతి ఆన్సర్ కానివ్వండి చెప్పలేకపోతున్నారు. అదే మనం త్రూ ఏఐ కరెక్షన్స్ ద్వారా మేము తీసుకొచ్చేసరికి ఎవ్రీ స్టూడెంట్ ఇండివిజువల్ ఫీడ్బ్యాక్స్ వెళ్ళిపోయేసరికి ఆ టైం అనేది చాలా మైనస్ అయిపోయి టీచర్స్ కూడా ఈ జస్ట్ పర్ఫార్మెన్స్ రిపోర్ట్ ఒకటి తీసేసుకొని పిల్లల మీద బాగా టైం స్పెండ్ చేయడం స్టార్ట్ చేస్తారు. జస్ట్ ఒక feedback report, single sheet of paper కూర్చొని వాళ్ళ మిస్టేక్స్ ఐడెంటిఫై చేసేసరికి ఆ మిస్టేక్స్ అనేది నెక్స్ట్ టైం వాళ్ళు రిపీట్ చేయకుండా ఉంటున్నారు. స్కోర్ వాళ్ళకి చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇలా అదొకటే కాదు, వాళ్ళకి స్కిల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి, ఏరియాస్ ఆఫ్ ఒకటి ఇంప్రూవ్మెంట్ అవుతుంది, వాళ్ళకి మెయిన్గా హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవుతుంది. Because AI correction is nothing but is an hand written examination paper correction. వాళ్ళలో కూడా భయం కూడా పోయింది ఏంటంటే టీచర్స్ ఇప్పుడు ఏదో ఒకటి కరెక్షన్ చేయట్లేదు, ఏఐ కరెక్షన్ చేస్తుంది కాబట్టి నేను జాగ్రత్తగా చాలా బాగా రాయాలని చెప్పేసి వాళ్ళకి ఇంకా ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అయింది. So that is how we are started grading into the AI.